హాయ్ అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన pav bhaji అండి. ఇంకా ఇంట్లో ఎంత కష్టపడి చేస్తాం, ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటే ఆ హ్యాపీయే వేరు కదా. ఇంకా మీకు ఈ 60 మినిట్స్లో చూపించాను ఈ వీడియో. చేయడానికి 2 అవర్స్ పట్టింది. వీడియో లైక్ చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ, ఎంతో రుచికరంగా ఉంటుంది. అండ్ పిల్లలకి కాదు పెద్దలకి కాదు అందరికీ ఫేవరెట్ అయిన డిష్ pav bhaji. ఇంట్లో ట్రై చేసామండి. పిల్లలందరూ ఉన్నారు కదా, ఇంక ఇంట్లో చేసుకొని తింటే హెల్దీ కదా అనేసి అన్నీ ఉన్నాయి కాయగూరలు, అందుకే ట్రై చేసాము. ఇంకా పాప నేను చాలా బాగా వచ్చిందండి pav bhaji. చాలా టేస్టీగా హెల్దీగా రెస్టారెంట్ స్టైల్గా చాలా బాగా కుదిరింది. ఇంట్లోనే ఉంది, పాల మీద మిగడ తీసి ఉంచుతాం కదా, ఇంకా అది వేసి చేసాము. బటర్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇంట్లో చేసుకొని
తింటే మంచిది కదా, మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి ఎలాగొచ్చిందో. Thank you.